అంటే కాంగ్రెస్కి పోయేదేముంది, ఆల్రెడీ అధపాతాళంకి వెళ్ళింది కాబట్టి షర్మిల వల్ల వస్తే ఓ రూపాయి వస్తుంది, పోయేదేం లేదు కదా, ఇంతకు మించి పోయేదేముంటుంది కాబట్టి సైలెంటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఎవరికి మీడియా ప్రయారిటీ ఇవ్వట్లేదు
హ్మ్. అవును. వాళ్ళేం మాట్లాడినా ఎవరు రాయరు, చూపించరు. హ్మ్.
కాబట్టి షర్మిలకే ప్రయారిటీ ఇస్తారు కాబట్టి షర్మిలే మాట్లాడుతుంది.
హ్మ్.
రెండోది ఏంటంటే మొదటి నుంచి చెప్పుకున్నాడు అపరిపక్వ నాయకురాలు అన్నటువంటిది.
హ్మ్.
ఆ ఉపన్యాసంలో మంచి వార్డింగ్ ఉంది, కాకపోతే సమస్య ఏంటంటే సబ్జెక్టుతో మాట్లాడడం కంటే కూడా స్క్రిప్టింగ్తో మాట్లాడుతున్నది.
అవును.
అంటే ఎవరో ఇచ్చిన ఫీడ్బ్యాక్. ఇప్పుడు ఆవిడ చాలా రోజుల నుంచి తెలంగాణలో ఉంది, ఇక్కడ ఇష్యూస్ ఎవరు చెప్పారు ఆమెకి?
హ్మ్. హ్మ్.
ఏ ఎవరో ఫీడ్బ్యాక్ ఇస్తేనే కదా నడిచేది.
హ్మ్.
అంటే సంథింగ్ ఒక ప్లాన్డ్గా నడుస్తుంది.
హ్మ్.
సరే, అది కార్పొరేట్ కంపెనీను నడుపుతుంది అనుకున్నాం, అంటే అప్పుడు డబ్బులు బాగా ఉన్నట్టు కదా, డబ్బులు లేదని ఎట్ట చెప్తుంది?
హ్మ్. హ్మ్.
నెంబర్ వన్.
హ్మ్.
రెండవది అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఆవిడ చెప్పేదానికి వాస్తవానికి అసలు పొంతన లేకపోవడం.
అది. హ్మ్.
ఇప్పుడు ఆవిడకే అతిపెద్ద షాకు తెలంగాణ అసెంబ్లీలో జరిగినటువంటి అతిపెద్ద సమావేశం.
హ్మ్. హ్మ్.
గత ఆవిడ బిగిన్ అయ్యి ఓ నెల రోజుల నుంచి అనుకుంటా కదా, రోజు పుంకాను పుంకాల ఉపన్యాసాల్లో మా నాన్న ఉంటేనే సాగునీటి వచ్చేది, మా నాన్న జలయజ్ఞం వలన, మా నాన్న వలన ఆ రాజన్న బిడ్డని ఆ రాజన్న బిడ్డని ఈయనేం చేయట్లేదు ఈయనేం చేయట్లేదు అని చెప్పుకొచ్చింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి చోట వందకి డెబ్బై శాతం ఏం చేయలేదు, నీళ్ళకి సంబంధించి అక్కడ అన్యాయం చేశాడు ఇక్కడ అన్యాయం చేశాడు అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ ఏం చెప్పింది తెలంగాణ అసెంబ్లీ, ఈవిడ ఏపీసీసీ చీఫ్, అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణ అసెంబ్లీలో నుంచి రేవంత్ రెడ్డి దగ్గర నుంచి, ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర నుంచి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దగ్గర నుంచి భట్టి విక్రమార్క దాకా ఏమని చెప్పారు?
హ్మ్. హ్మ్.
మో అసలు చంద్రబాబు అన్న ప్రస్తావనే రాల.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఐదేళ్ళు.